అవకాశం ఉండి కూడా తప్పకుండా వదిలేశాను. కేవలం ఆ లత కోసమేనా? నేను లత కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నానా?
I'm very sorry Raja.
Latha, నేను ఎక్కడున్నానని నీకెలా తెలుసు?
ఏం తెలిస్తే ఏముంది, తెలుసుకొని వచ్చాను.
తెలిస్తే మాత్రం ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీ గురించి తెలుసుకోవాలని, ఇంతకీ అసలు నువ్వెవరు అని కనుక్కోవటానికి వచ్చాను.
నేను ఒక కిరాయి హంతకుండి, డబ్బు కోసం ప్రాణం తీసే పరమ కిరాచకుండి.
నేను మొదటిసారి చూసినప్పుడు నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను రాజా, కానీ నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదు.
ఇప్పుడు తెలిసిందిగా, ఇంకెప్పుడు నన్ను కలవాలని ట్రై చేయకు, నీకు చాలా ప్రమాదం.
అంటే నన్ను కూడా చంపాలనుకుంటున్నావా రాజా?
నేను హంతకుడే కావచ్చు, నా ప్రేమ దేవతను చంపుకునేంత దుర్మ రాక్షసుడు మాత్రం కాదు.
అంటే నేను నీ ప్రేమ దేవతనా?
అవును, నిన్ను తొలి క్షణం చూసినప్పుడే నా మనసులో ఏదో పిచ్చి పిచ్చి ఆలోచన కలిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మనిషిగా లేను. ఇది ప్రేమ కాక మరేమిటి?
ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అయినా మీ అబ్బాయిలు ప్రేమ ప్రేమ అని ఎందుకు తిరుగుతారో నాకు మాత్రం అసలు అర్థం కాదు.
నాకు అర్థమైతే కదా నీకు చెప్పడానికి.
ఈ ప్రపంచంలో బతకటానికి అనేక మార్గాలున్నాయి, కానీ నువ్వు మాత్రం ఇలా హత్యలు చేయడమే మార్గంగా ఎందుకు ఎంచుకున్నావు రాజా?
నేను ఒక అనాథను, నేను ఒక అనాథగా పెరుగుతున్న ఆ రోజుల్లో ఒక వ్యక్తి నన్ను చేరదీసి హంతకుడిగా మార్చాడు.
అంటే ఎవరో ఏదో చెప్పారని మారిపోతావా? నీకంటూ ఒక నిర్ణయం ఉండదా?
ఇప్పుడిప్పుడే నిన్ను చూశాక నా జీవితం మీద ఆశలు కలుగుతున్నాయి.
నీకు తోడుగా ఉంటే
నువ్వు తోడుగా ఉంటే నా జీవితం హాయిగా ఆనందంతో కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి.
సరే రాజా, నీకు తోడుగానే ఉంటాను, కానీ ఇక నుంచి హత్యలు మర్డర్లు చేయనని నాకు మాట ఇవ్వు.
తప్పకుండా నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాను.
అయితే నువ్వు నా జీవితాంతం తోడుంటావా?
తోడుగానే ఉంటాను రాజా.
ఆ? ఇదేమా?